Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు పేపర్ 1కి సంబంధించిన పరీక్ష మార్నింగ్ సెషన్లో కంప్లీట్ అయింది. ఆ మార్నింగ్ సెషన్లో వచ్చినటువంటి క్వశ్చన్స్, దానికి సంబంధించిన వివరణ ఈ వీడియోలో నేను క్లియర్గా అయితే చూపిస్తా. తెలుగు సంబంధించిన క్వశ్చన్స్ మొత్తం ఉన్నాయి ఇందులో. ఇంకో వీడియో రూపంలో కూడా మీ ముందుకు వస్తా. ఇంగ్లీష్ కానీ సైకాలజీ కానీ ఈరోజు జరిగినటువంటి ఇంకా ఏ ఏ సబ్జెక్టులు ఆ సబ్జెక్టులకు సంబంధించిన అన్ని క్వశ్చన్స్ కూడా ఇంకో వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తా. ఇప్పుడు మాత్రం తెలుగు సంబంధించిన క్వశ్చన్స్ అయితే మనకు అందినాయి. అవన్నీ మీతో షేర్ చేసుకోవాలి, అందరికంటే ముందుగా షేర్ చేసుకోవాలనే ఒక ఉద్దేశంతోనే మీకు ఈ వీడియోని అయితే అందిస్తున్నా. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, ఛానల్ కొత్త వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కూడా నోటిఫికేషన్ ఆల్ అని పెట్టుకోండి. అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక్కడ చూడండి, చెరబండ రాజు అసలు పేరు ఏందని అడిగిరంట. ఇక్కడ బద్దం భాస్కర్ రెడ్డి అనేది రైట్ ఆన్సర్. ఇక్కడ చెరబండ రాజు యొక్క అసలు పేరు బద్దం భాస్కర్ రెడ్డి. ఈయన జననం జనవరి 3, 1944, నల్గొండ జిల్లా హన్వాడ గ్రామం. ఇవన్నీ కూడా ఆప్షన్స్ లేకుండా ఉంటాయి. కాకపోతే కొంత తెలుసుకుంటే నెక్స్ట్ ఎగ్జామ్ రాయబోయే మిత్రులు ఎవరైనా చూస్తే ఇది యూజ్ అవుతుంది. ప్రముఖ విప్లవ కవి, దిగంబర కవులలో ఒకరు. గమ్యం ఈయన రచనలు. ముట్టడి, పల్లవి, కైవారము, దిక్సూచి వంటి అనేక కవితా సంపుటాలు రాసిండు. విప్లవ రచయితల సంఘం వ్యవస్థాపక సభ్యులలో ఒకరైన. మరో ప్రశ్న వ్యుత్పత్తి అర్థాలకు సంబంధించి కమలాలకు నిలయమైనది అనే దానికి ఉత్పత్తి అర్థం ఏందని అడిగిరు. సరోవరం అనేది రైట్ ఆన్సర్, లేకపోతే సరస్సు. కింద ఆప్షన్స్లో ఏది ఉంటే అది రైట్ ఆన్సర్గా తీసుకోవచ్చు. దానికి సంబంధించి ఉత్పత్తి అర్థాలలో ఈ మరికొన్ని చూడండి. కమలము అంటే రేపటి ఎగ్జామ్లో కూడా ఉత్పత్తికి సంబంధించిన అర్థం రావచ్చు కాబట్టి చెప్తున్నా. కమలం అంటే నీటి యందు పుట్టినది. సరసిజము సరస్సు నందు పుట్టినది తామర. నీరజము నీటి నుండి పుట్టినది. పద్మనాభుడు నాభియందు పద్మము కలవాడు విష్ణువు. ఈ విధంగా కొన్ని ఉత్పత్తి అర్థాలకు సంబంధించిన ఉదాహరణలు. సమాసానికి సంబంధించిన క్వశ్చన్ వచ్చింది. నవరత్నాలు అనేది ఏ సమాసం అని అడిగారు. ఇక్కడ నవరసాలు అంటే నవ అనేది 9 అనే అక్షరం వస్తుంది, ఆ నెంబర్ వస్తుంది కాబట్టి అది ద్విగు సమాసం కిందికి వస్తుంది. నవ సంఖ్య గల రత్నాలు విడదీసి ఇది 9 సంఖ్య గల రత్నాలు అని చెప్పొచ్చు. ఇక్కడ కొన్ని ద్విగు సమాసానికి సంబంధించిన ఉదాహరణలు: ముల్లోకాలు 3 సంఖ్య గల లోకాలు, నవరసాలు 9 సంఖ్య గల రసాలు, చతుర్వేదాలు 4 సంఖ్య గల వేదాలు. ఈ విధంగా అయితే కొన్ని ఉదాహరణలు అయితే తీసుకోవచ్చు. ఇక దీనికి సంబంధించిన వివరణ చూడండి. సమాస పదంలో మొదటి పదం సంఖ్యను తెలియజేస్తూ రెండో పదం నామవాచకాన్ని తెలియజేస్తే దాన్ని ద్విగు సమాసం అంటాం. ఇక్కడ మాతల మాత సకల సమ్మె అని ఒక నినాదాన్ని చేసింది ఎవరని ఒక క్వశ్చన్ ఇచ్చారంట. మాతల మాత సకల సమ్మె అని. ఈ నినాదం తెలంగాణ మలిదశ ఉద్యమంలో అత్యంత కీలకమైన సకల జనుల సమ్మె 2011లో జరిగింది కదా, దాని ఆ సందర్భంలో ఈ నినాదం అయితే వేయడం జరిగింది. నినాదం ఇచ్చింది కె చంద్రశేఖరరావు, కేసీఆర్ గారు. ఇక్కడ మాతల మాత అంటే సమ్మెలకు తల్లి వంటిది అని అర్థం. సకల సమ్మె అంటే ఉద్యోగులు, కార్మికులు, రైతులు, విద్యార్థులు, సింగరేణి కార్మికులు మొదలైన వాళ్ళు కలిసి చేసిన సమ్మె. ఇది మొత్తం 42 రోజులు సమ్మె చేసిరు. ఇంకో ప్రశ్న, గోనబుద్ధారెడ్డి కాలం ఏదని అడిగిరంట. ఇక్కడ 13వ శతాబ్దము ఆయనకు సంబంధించిన కాలం. సామాన్య శకం 1200 నుంచి 1300 మధ్య కాలం గోనబుద్ధారెడ్డికి సంబంధించిన కాలం. ఈయన తెలుగు కవి, పాలకుడు. ఆయన కాకతీయ చక్రవర్తి గణపతి దేవుని కాలంలో సామంతరాజుగా ఉండేవారు. ఇక్కడ 13వ శతాబ్దం అంటే 1210 నుంచి 1240, 1294 నుంచి 1300 మధ్య కాలంలో ఈయన మొత్తానికి 1200 నుంచి 1300 వరకు ఈయన మధ్య కాలంలో ఉన్నాడు. మహబూబ్ నగర్ జిల్లాలోని వర్ధమానపురం రాజధానిగా రాజ్యపాలన చేసిరు. ఈయన రంగనాథ రామాయణం రచించిండు. తొలి సంపూర్ణ రామాయణం దీనిని ఆయననే రచించిండు. ద్విపద ఛందస్సులో రాసిండు. ఈయన కుటుంబం ప్రసిద్ధ వీరుడైన గోన గన్నారెడ్డి, ఆయన కుమార్తె కుప్పాంబిక. ఆయన తెలుగు కవయిత్రిగా చరిత్రకారులకు భావిస్తారు. మరో ప్రశ్న, సంధి అంటే ఏంది అని అడిగిరట. సంధి అంటే ఏంటంటే రెండు పదాలు కలిసినప్పుడు మొదటి పదంలోని చివరి అక్షరం రెండో పదంలోని మొదటి అక్షరం కలిసి ఒకే అక్షరంగా మారడాన్ని సంధి అంటారు. పూర్వ పరస్వరంబులకు పరస్వరంబేకాదేశమగుట సంధి అంటారు. పూర్వస్వరం, పరస్వరం, ఏకాదేశం, ఇది అనేది ఇంపార్టెంట్. ఇక్కడ దీనికి సంబంధించి సంధులలో చూస్తే రాముడు అతడు, రాముడు ప్లస్ అతడు, రాముడు. ఇక ఈ పదం చివర ఊ అనే అచ్చు ఉంది, దీన్ని పూర్వస్వరం అంటారు. అతడు అనే దాంట్లో మొదట ఆ వస్తుంది, దీన్ని పరస్వరం అంటారు. ఇక సంధి జరిగినప్పుడు ఊ ఆ కలిపి రాముడతడుగా మారింది. ఈ సంధులకు సంబంధించి రెండు రకాల సంధులు ఉంటాయి. ఒకటి సంస్కృత సంధులు, తెలుగు సంధులు. ఈ సంస్కృత సంధులు సవర్ణ దీర్ఘ సంధి, గుణ సంధి, వృద్ధి సంధి మొదలైనవి. ఇక్కడ దాదాపు నాకు తెలిసి 8 ఉంటాయి అనుకుంటా. తెలుగు సంధులు అత్వ సంధి, ఇత్వ సంధి, ఉత్వ సంధి, యనాదేశ సంధి, ఈ విధంగా అయితే తెలుగు సంధులకు సంబంధించి ఉంది. మనం లైవ్ క్లాసులు పెట్టినప్పుడు క్లియర్గా దీనికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చినాం. ఇంకో ప్రశ్న, సాలెపురుగుకు సంబంధించి నానార్థాలు అడిగారు. సాలెపురుగు అనేదానికి నానార్థాలు ఏందని ఇక్కడ చూడొచ్చు. ఊర్ణ భాగము, ఊర్ణ నాభము, లత, కైతవము, తంతునావుడు, ఇవన్నీ కూడా సాలెపురుగుకు సంబంధించిన నానార్థాలు. ఇవి కాకుండా ఇంకా వేరే ఏదైనా మీకు రైట్ ఆన్సర్గా తెలిసి ఉంటే ఖచ్చితంగా కమెంట్లో పెట్టండి. ఆలి అనేదానికి అర్థం ఏందని అడిగిరట. ఆలి అంటే వరుస, స్నేహితురాలు. ఇక్కడ కొన్ని కొన్ని సందర్భాలలో ఆలి అంటే భార్య అని కూడా వస్తుంది. అట్లనే వరుస, స్నేహితురాలు, భార్య. ఒక అలీ అంటేనేమో ముస్లిం సంబంధించిన పేరు, ఇది ప్రముఖమైన పేరు. ఇక్కడ ఆలి అనే దానికి వరుస, స్నేహితురాలు, భార్య అని కూడా చెప్పొచ్చు.
పర్యాయ పదాలకు సంబంధించి ఖడ్గం అనే పదానికి పర్యాయ పదాలు ఏందని అడిగిరంట. ఇక పర్యాయ పదాలు చూస్తే ఖడ్గానికి అసి అత్యంత ప్రాచుర్యం పొందిన పదం ఇది. కత్తి, కరవాలము, కృపాణము, నిశృంశము, చంద్రహాసము, వారకము. వారకము. ఈ విధంగా అయితే దీనికి సంబంధించి పర్యాయ పదాలు. కింద ఆప్షన్స్లో ఇక్కడ ఉన్నటువంటి ఏ పదం ఉన్నా కూడా ఖడ్గానికి సంబంధించి అది రైట్ ఆన్సర్గా తీసుకోవాలి. ఇది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు మనకు అందినటువంటి ప్రశ్నలు, దానికి సంబంధించిన వివరణ. ఇక్కడ కవర్ కాని క్వశ్చన్స్ ఏమున్నా కూడా ఖచ్చితంగా కమెంట్ రూపంలో ఆ క్వశ్చన్స్ను మెన్షన్ చేయండి. ఖచ్చితంగా దానికి సంబంధించిన వివరణతో కూడిన వీడియోను మళ్ళీ అప్లోడ్ చేస్తాను. మ్యాండేటరీగా అప్లోడ్ చేస్తే మీరు కామెంట్స్ పెట్టే దాన్ని బట్టి ఉంటుంది. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇట్లాంటి అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ మీకు అందించే బాధ్యత నాది. Thank you, thank you very much.